హాయ్ బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో పాల మేగడతోనే ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యి ఎలా చేసుకోవాలో చూద్దాం. బాగా మరగబెట్టిన పాలు చల్లారిన తర్వాత మేగడ అనేది ఏర్పడుతుంది కదా, ఆ మేగడని నేను ప్రతిరోజు ఈ విధంగా తీసుకొని కలెక్ట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఇలా ఒక 15 డేస్ కలెక్ట్ చేసిన మేగడంతా ఈ బౌల్లో నేను పెట్టుకున్నాను. 15 డేస్ తర్వాత ఈరోజైతే నేను నెయ్యి చేద్దామని ఓపెన్ చేశాను. చూడండి, మొత్తం బాక్స్ అనేది ఫిల్ అయిపోయింది. అందుకే ఈరోజు నేను నెయ్యి ప్రిపేర్ చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను. ఒక గిన్నెలోకి కూలింగ్ వాటర్ అయితే తీసుకున్నాను. ఈ కూలింగ్ వాటర్లో నేను కలెక్ట్ చేసిన పాల మీగడంతాను వేసుకుంటున్నాను. కూలింగ్ వాటర్ వేయడం వల్ల ఏమవుతుందంటే మేగడ నుండి మనకి ఈజీగా బటర్ అనేది వెన్న అనేది ఈజీగా సపరేట్ అయిపోతుంది. మనకి ఎక్కువ టైం కూడాను డైరెక్ట్గా వెన్న వచ్చేసిందంటే మనం ఈజీగా అనేది నెయ్యి చేసేయచ్చు. ఎక్కువ టైం టేకింగ్ కూడా మనకు అవ్వదు. అందుకనే మనకి ఈజీగా మిక్సీ అవసరం కూడా లేకుండా ఈజీగా మనము ఈ ప్రాసెస్లో అయితే బటర్ని కలెక్ట్ చేయొచ్చు. చూసారా ఎంతెంత ముద్దలాగైతే బటర్ వస్తుంది. అదే నార్మల్ వాటర్లో వేసుకుంటే ఆ వాటర్లోనే మేగడ మొత్తము మిక్స్ అయిపోతుంది. మనకి తీసేటప్పుడు మరి వాటర్లో మిక్స్ అవుతుంది కదా, మనకి ఈజీగా బటర్ అనేది కలెక్ట్ చేయడం అవ్వదు. అందుకే కూలింగ్ వాటర్ తీసుకుంటున్నాను. ఈ విధంగా కూలింగ్ వాటర్లోని బటర్ అంతా సపరేట్ చేసుకొని ఇలా కలెక్ట్ చేసుకున్న బటర్ని వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి ఎంత ముద్ద ముద్దగా ఈజీగా అయితే బటర్ వచ్చేస్తుందో. మీకు బటరు యూజ్ అవుతుంది అంటే కొద్దిగా బటర్ తీసి ఇప్పుడే తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. నాకైతే ఇప్పుడు బటర్ అవసరం లేదు, అందుకే మొత్తం బటర్ని నేను డైరెక్ట్గా నెయ్యి చేయడానికి యూజ్ చేస్తున్నాను. ఈ ప్రాసెస్లో మనకి మిక్సీ జార్ అవసరం లేదు, మిక్సీ అవసరం లేదు. మళ్ళీ ఇంతవరకు కూడా నేను ఎప్పుడూ నెయ్యి ఇంట్లో చేయలేదు అని భయపడే వాళ్ళు కూడాను ఈజీగా ఈ మెథడ్లో అయితే సింపుల్గా ఇంట్లోనే నెయ్యిని చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే ఇంట్లో చేసుకోవచ్చు. ఈ విధంగా బటర్ మొత్తాన్ని నేను సపరేట్ చేసుకొని వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా కలెక్ట్ చేసిన బటర్ని ఈ గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. చూడండి ఎంత బటర్ వచ్చిందో. ఇది నేను ఓన్లీ 15 డేస్ వరకు మాత్రం కలెక్ట్ చేసిన పాలమేగడిది. ఎంత వస్తుందో మరి చూడాలి. ఇంకా కొద్దిగా ఎక్కువ డేస్ అయితే ఇంకా ఎక్కువ వస్తుంది. మరి నేను 15 డేస్లోనే చేసేస్తున్నాను కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బటర్ వేసుకున్నాం కదా, ఆ గిన్నెనైతే పెట్టుకుంటున్నాను.
ఈ బటర్ని వేడి చేసుకుంటున్నాను. బటర్ అనేది మెల్ట్ అయితే అలాగా చూడండి, బటర్ అనేది మెల్ట్ చేస్తే మనకి నెయ్యి అనేది వస్తుంది. ఇప్పుడు ఈ మొత్తం ఇప్పుడు మనకు ముద్దలా ఉండే బటర్ అనేది చూడండి అలాగ మెల్ట్ అవుతుంది. కొంచెం వాటర్ లిక్విడ్ టైప్లో అయితే అవుతుంది కదా. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనము నెయ్యినైతే చేయాలి. ఎందుకంటే అడుగంటిపోతుంది. మనం దగ్గర ఉండి మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని చేసుకోవాలి. ఈ విధంగా మనం తీసుకున్న బటర్ అంతాను ఈ వాటర్ లాగా చూడండి మొత్తము లిక్విడ్ టైప్లో కన్వర్ట్ అయిపోయింది. అలా కలుపుతుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. దీని నుండి నెమ్మది నెమ్మదిగా నెయ్యి అనేది వస్తుంది మనకి. చూసారా, పైన ఎల్లో టైప్లో పైన తేలుతుంది చూసారా. వీడియోలో మీకు వేరియేషన్ తెలుస్తుంది, ఎల్లోగా కనిపిస్తుంది కదా. అలానే ఆ బటర్ నుండి నెయ్యి అనేది ఫామ్ అవుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేకుంటే మాడిపోతుంది మొత్తం, టేస్ట్ కూడా అంత బాగా ఉండదు. అందుకే మధ్యలో కలుపుకుంటూ అయితే మనము నెయ్యిని చేసుకోవాలి. ఆ వైట్గా ఉంది కదా బటరు, ఆ వైట్ది అంతాను మెల్ట్ అయిపోయి మనకి నెయ్యిలోకి ఫామ్ అవుతుంది. ముందుకంటే ఇప్పుడు కొద్దిగా చూడండి కలర్ వేరియేషన్ కూడా తెలుస్తుంది. పైన ఆయిల్ లాగా మొత్తం అయిపోయింది. ఇదిగోండి ఫైనల్లీ ఈ స్టేజ్ వరకు అయితే వచ్చేసింది. గోల్డెన్ కలర్లో వచ్చింది చూసారా, ఆయిల్ లాగా తేలిపోయింది నెయ్యి అనేది. అసలు ఇది నెయ్యి చేస్తుంటే ఆ స్టార్టింగ్లో స్మెల్ మనకు నచ్చదు, కానీ నెయ్యి ఫామ్ అయిపోతుంది అనే స్టేజ్ వస్తున్న కొద్దిను స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. ఇంట్లో చేసిన నెయ్యి అనేది స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇదిగోండి నెయ్యి మొత్తము పైకి తేలిపోయింది. మనకి వేస్ట్ లాంటిది ఇక్కడ కిందన ఉండిపోతుంది, పిప్పు లాంటిది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. మొత్తం ఆ వైట్గా ఉన్నదంతా అయిపోయి ఈ లైట్ గోల్డెన్ కలర్ టైప్లో వస్తుంది చూసారా. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇలా వేస్టేజ్ అంతా ఒక సైడ్కి వెళ్ళిపోయింది, ఆయిల్ లాగా నెయ్యి అనేది ఒక సైడ్కి వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఒక క్లోజ్డ్ కంటైనర్లో అయితే నేను ఈ వేస్టేజ్ని వడగట్టుకుంటూ తీసుకుంటున్నాను. నేను 15 డేస్దే నెయ్యి చేయడానికి పాలమీగడైతే తీసుకున్నాను కదా, అందుకే నాకు తక్కువ క్వాంటిటీ అయితే వస్తుంది. కొద్దిగా 1 మంత్ 20 డేస్కి అయితే కొంచెం ఎక్కువ పాలు తీసుకుంటే మాత్రం ఇంకా ఎక్కువ నెయ్యి వస్తుంది. నేను జస్ట్ శాంపుల్కి చూపిస్తున్నాను, ఎక్కువ అయితే ఇప్పుడు నాకు రాలేదు. నేను కొద్ది డేస్కే బాక్స్ ఫిల్ అయిపోయిందని అయితే నేను నెయ్యి చేసేస్తున్నాను కదా.
ఈ విధంగా జాలీలో అనమాట వేసుకొని ఆ వేస్టేజ్ అంతా సపరేట్ చేసుకుంటే ఈ కంటైనర్లో మనకి నెయ్యి అనేది వచ్చేస్తుంది. నేను ఈ వీడియోలో ఆవు నెయ్యి చేస్తున్నాను. కలర్లోనే మనకి వేరియేషన్ అనేది తెలుస్తుంది ఆవు నెయ్యికి గేదె నెయ్యికి. ఈ జాలీలో మనము నెయ్యిని ఇలా వడగట్టుకోవడం వల్ల వేస్టేజ్ అంతా జాలీలో ఉండిపోయి ప్యూర్ నెయ్యి అనేది కంటైనర్లోకి అయితే కలెక్ట్ అయిపోతుంది. నేనైతే 15 డేస్ వరకు కలెక్ట్ చేసిన పాలమేగడతో నేను నెయ్యి చేశాను కనుక తక్కువ క్వాంటిటీలో వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్. Thanks for watching.